ఇప్పటి వరకు బిగ్ బాస్ ప్రతి సీజన్లో కూడా కెప్టెన్ మాత్రమే నామినేట్ చేయకూడదనే రూల్ ఉండేది. అయితే కంపల్సరీగా నామినేట్ అయిన సభ్యుల్లో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారనే సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఈసారి బిగ్ బాస్ సీజన్ 9లో కెప్టెన్తో పాటు ఇమ్యూనిటీ పవరు మరికొంతమందికి నామినేషన్స్ నుంచి తప్పించుకునే అవకాశాన్ని ఇస్తూ ఒక ఇమ్యూనిటీ టాస్క్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇమ్యూనిటీ టాస్క్లో చివరికి నలుగురు మధ్య పోటీ జరిగింది. తనూజ, సుమన్ శెట్టి, దివ్య, ఫ్లోరా రెండో టాస్క్లో పోటీ పడ్డారు. వీరి నుంచి తనూజ, సుమన్ శెట్టి విజయం సాధించి ఈ వారం నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ పొందారు. అంటే ఫోర్త్ వీక్ నామినేషన్స్లో తనూజ, సుమన్ శెట్టి ఉండరన్నమాట. అలాగే కెప్టెన్ అయిన కారణంగా డీమన్ పవన్ కూడా ఉండరు. అంటే మిగిలిన 9 మందితోనే నామినేషన్స్ జరుగుతాయి. ఇప్పటికే గత వారం ఓటింగ్లో లీస్ట్లో ఉండి డేంజర్ జోన్ వరకు వెళ్ళి వచ్చాడు పవన్ కళ్యాణ్. ఇక శ్రీజ అయితే డీమాన్ దయ వల్ల గత వారం నామినేషన్స్ నుంచి సేవ్ అయిపోయింది. కానీ ఈ వారం అలా సేవ్ చేసే పరిస్థితి లేదు. పైగా ఇమ్యూనిటీ కూడా వీళ్ళిద్దరికీ రాలేదు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరూ డేంజర్ జోన్లో పడినట్లే. వీళ్ళిద్దరూ నామినేషన్స్లో వస్తే మాత్రం ఖచ్చితంగా ఒకరు పోవడం కన్ఫామ్ అని ఆడియన్స్ అనుకుంటున్నారు. అయితే ఫ్లోరా కూడా నామినేషన్స్లో ఉంటే కళ్యాణ్, శ్రీజ కాస్త ఊపిరి పీల్చుకోవచ్చు. మొత్తానికైతే ఇమ్యూనిటీ టాస్క్లో గెలుపొందిన వారు Tanuja and Suman Shetty. Thank you for watching. Please like, share and subscribe my channel.